News Andhra. నిన్నటిదాకా కంచికచర్ల మండలం ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్. నిన్న జరిగిన ఏసీబీ కేసులో విజయవాడలో సబ్ జైల్లో ఒక మహిళా ముద్దాయి. ఒక్కరోజు ఎవరి జీవితం ఎలా మారుతుందో తెలియని పరిస్థితి. అధికారం ఉంది కదా అని చెలరేగిపోతే వచ్చే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో చెప్పడానికి ఒక ఉదాహరణ కంచికచర్ల మండలం ఎంఆర్ఓ ఉదంతం. నిన్న ఏసీబీ కేసులో ఒక పాస్బుక్ విషయంలో లక్ష రూపాయలు అడిగి ముప్పై వేలు తీసుకుంటూ అడ్డంగా దొరికి అదే రోజు తన కార్యాలయానికి వచ్చిన వారి వద్ద వసూలు చేసి తన చైర్ వద్ద ఉన్న కౌంటర్లో సుమారు యాభై వేలు మొత్తం వెరసి నేటి కేసులో సబ్ జైలుకు వెళ్తూ కుటుంబ సభ్యులతో పడ్డ వేదన వర్ణనాతీతం. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులకు ఈ విషయంని పరిగణలోకి తీసుకొని మేము ప్రభుత్వ ఉద్యోగులం అని తెలుసుకొని ప్రవర్తిస్తే వారికి ఇబ్బంది ఉండదు. ఇది కూడా జైలుకు వెళ్తే ఇబ్బంది ఉండదు అని తెలుసుకొని ఉద్యోగం చేసుకోవడానికి మంచి అన్నది నాకు పలు మంది చెప్పిన విషయం. చూద్దాం జనాలకు న్యాయం చేస్తారో లేకపోతే వసూలు రాజాల జైలుకు పోతారో వేచి చూద్దాం.